హాయ్ అండి, welcome to all. ఈరోజు క్యారెట్ రైస్ ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందామండి. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ క్యారెట్ తురుము, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, 2 లవంగాలు, యాలకులు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి షాజీరా, జీలకర్ర, పచ్చిమిర్చి, 2 యాలకులు, లవంగం, స్పైసెస్ కొంచెం తక్కువనే వేస్తున్నాను పిల్లలకు కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము యాడ్ చేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. కాసేపు అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది ఇంట్లో దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం తీసి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. దీంట్లోకి కొంచెం కారము, కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు బాగా కలబెట్టుకుందామండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలబెట్టుకుందాము. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ carrot rice అయితే రెడీ అయిపోయినట్టే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.